ఐడియా వీడియో అంగన్వాడీ మరియు నర్సరీ పిల్లల తల్లుల కొరకు. నమస్కారం. నేటి సమావేశానికి మీ అందరికీ స్వాగతం. గత వారం ఐడియా వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం కృత్యం మరియు వయసు వారీగా వర్క్షీట్ మరియు నమూనాను అనుసరించడం. ఈ వీడియో గురించిన మీ అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. ఇప్పుడు మీతో తెచ్చిన వర్క్షీట్ను చేతిలో పట్టుకొని ఫోటో తీయండి. ఫోటో Pratham ప్రతినిధికి పంపబడుతుంది. అప్పటి వరకు ఈ వీడియోను ఇక్కడ ఆపి ఉంచుదాం. పదండి, ఇప్పుడు చేసి చూద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. తల్లులను వృత్తాకారంలో నిలబడేలా చేయండి. మధ్యలో ఒక వృత్తం గీయండి. వృత్తం లోపల ఒక నది మరియు వృత్తం బయట ఒడ్డు ఉందని గుర్తుంచుకోండి. అందులో ఒక తల్లి నది ఒడ్డు అని కొన్నిసార్లు నెమ్మదిగా, కొన్నిసార్లు వేగంగా చెప్తుంది. మిగిలిన తల్లులు ఆ మాట వినగానే వృత్తం లోపలికి లేదా బయటకు దూకాలి. ఏ తల్లి అయితే చివరి వరకు ఉంటుందో ఆ తల్లి విజేత అవుతుంది. ఆట పూర్తి అయ్యే వరకు ఈ వీడియో ఆపి ఉంచుదాం. పదండి, నేటి కృత్యాలను చేద్దాము. దాని పేరు కొంచెం కొత్తగా నేర్చుకుందాం. కాగితంతో వివిధ వస్తువులను తయారు చేయడం గొప్పగా అనిపిస్తుంది. కాగితంతో చేసిన వస్తువు ఇంటి అలంకరణకు మరింత అందాన్ని చేకూరుస్తుంది. రండి, ఈ వీడియోలో మనం కాగితం నుండి పువ్వులను ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం.
ఈ వీడియో నుండి మీరు ఎలా ప్రయోజనం పొందవచ్చు? తల్లులందరూ గ్రూప్లో చెప్పండి. పదండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేయిద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. కూరగాయలు, గ్లాస్, టూత్ బ్రష్ వంటి కొన్ని వస్తువులను తీసుకోండి. పిల్లవాడు వాటిని బాగా చూడాలి. అప్పుడు పిల్లవాడు కళ్ళు మూసుకుంటాడు. మీరు ఒక వస్తువుని తీసివేయాలి. పిల్లవాడు కళ్ళు తెరిచి ఏ వస్తువు లేదో చెప్పాలి. ఇచ్చిన వర్క్షీట్లో పిల్లల యొక్క వయసును బట్టి కృత్యాలు వివరించబడ్డాయి. వాటిని అర్థం చేసుకోండి మరియు వాటిని పిల్లలతో చేయించండి. ఇచ్చిన కృత్యాలు మరియు ఈ వర్క్షీట్ చేయడంలో పిల్లవాడు ఆనందించాడా? ఈ అనుభవాన్ని మాతో తప్పకుండా పంచుకోండి. నేటి కృత్యాలు ఇక్కడితో ముగిశాయి. ఇటువంటి మరిన్ని కొత్త సమాచారం మరియు కృత్యాలతో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని, మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.